అరుంధతి నగర్ సార్, ఇది 8వ వార్డు. ఇక్కడ రాత్రి 1 గంటప్పుడు మేము పనుకొని ఉన్నాము, గాఢ నిద్రలో ఉన్నాము. అప్పుడని కిరాణా అబ్బాయి అని వచ్చి ఇక్కడ పెట్రోల్ పోసి నిప్పంటించినాడు. మేము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆ మంట చూసి బయటికి వచ్చేసేటప్పుడు ఈ అందరు పిల్లల్ని దొబ్బేసినాను బయటికి. దొబ్బేసేటప్పుడు నా భార్యకి అందరికీ రొంత గాయాలైనవి. ఇప్పుడు దీన్ని చర్యలు తీసుకోవాలి సార్. దీనికి ఆ కిరాణా ఆస్తి నష్టం అయింది. ఏమి 5 లక్షల దగ్గర నష్టం పోయినాము. వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఆ కిరాణా అబ్బాయిని మీద వెంటనే ఛార్జీ తీసుకొని ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
ఎందుకు కిరాణా షాప్ ఆయన ఎందుకు
ఎందుకు అంటించినాడంటే ఆయనకి ఇంతకు ముందు మేము గొడవ పడింటిమి. ఏమి ఇంతకు ముందే కొట్లాట పడినప్పుడు కేసు పెట్టొచ్చినాము. ఇది రెండో తూరు, ఫస్ట్ తూరు పెట్టొచ్చింటే రాజీ వచ్చినాము, మరి రెండో తూరు పెట్టొచ్చినాము. అప్పుడు ఏం లేదు దానికేసి అని మేము ఊకే ఉంటిమి. ఊకే ఉంటే ఇది మూడో తూరు సార్. ఇది 2 నెలలు అయింది కేసు పెట్టొచ్చి. ఇప్పుడు 2 నెలల తర్వాత ఇప్పుడు ఇది పెట్రోల్ పోసి కిరాణా అనే అబ్బాయి పెట్రోల్ పోసి రాత్రి 1 గంట అప్పుడు మొత్తము నిప్పంటించి మొత్తము పారిపోయినాడు. బయటకు వచ్చి చూసే లోపల నా భార్య అక్కడ పారిపోతుంటాడు చూడంటే మేమంతా పిల్లల్ని తీసుకునేకే కష్టమైపోయింది. దీంట్లోన వాడిని పట్టుకునే లోపలికి పోయే లోపల పరారైపోయినాడు. ఈ పిల్లల్ని అందరినీ కాపాడడానికి బయటకు వచ్చి అంత బీగాలు తెరిచేసి బయటకు దొబ్బాను. మాకు ఏం, నాకు 7 మంది సార్ పిల్లలు, 6 మంది ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు. పిల్లలకి ఏమన్నా అయ్యింటే ఎవరు బాధ్యతలు దీనికి? చట్టం ఎవరైనా పట్టించుకుంటారా? దీని గురించి వెంటనే ఛార్జీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నష్టపరిహారము. గాయాలు నీ చూపాము.
మన గతంలో
మాట మాట అమ్మా.
ఏదానికి ఇక్కడ అసలు ఎక్కడ ఉంటాడు?
ఆయన ఎదురుగా ఇల్లు సార్, ఇది.
ఇంటి ఎదురుగా ఊరుకోకునే అట్లా.
ఇదే ఇల్లు సార్ అయింది ఎదురుగా.
కళ్ళు నింతర చూడకూడదా?
ఇప్పుడు ఇంటి ఎదురు సార్, మేము అక్కడ చూడకూడదంట. ఆ చిన్న గొడవ ఒక తూరు నేను పనికి పోయి వచ్చి ఇక్కడ కూర్చున్నాను. కూర్చుంటే అక్కడ తాకేసి ఏ ఇట్లా దానికేసి అని పిలిచి ఒక తూరు కొట్టినాడు సార్ నన్ను.
కూర్చున్న బాపు.
కొట్టింటే కేసు పెట్టొచ్చింది. ఆ రోజు కూడా 9-10 అయింటది గొడవ జరిగినప్పుడు. ఆ రోజు కేసు పెట్టొచ్చింటే వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి రాజు చేపిచ్చి పంపించినాడు. ఇంకొక తూరు ఇట్లా చేయడానికేసి అని ఆ పిల్లోడు కూడా చెప్పినాడు. మరి రెండో తూరి ఒక అది జరిగి సంవత్సరం అయింది. మరి ఇప్పుడు 2 నెలలు, జస్ట్ 2 నెలలు అయింది. మరి ఆ భార్య చెప్పు తీసుకొని వచ్చింది ఒక తూరి. వాడే భార్యకి చెప్తున్నాడంట, వాడిని పోయి చెప్పు తీసుకొని కొడితే నిన్ను నా పెట్టుకుంటాను ఇంట్లో, లేదంటే లేదు అనికేసి అని చెప్తున్నాడట. చెప్పేదానికి ఇది మూడోసారి ఇంకా మొత్తం ఫ్యామిలీనే లేపాలని ట్రై చేశాడు సార్ వాడు. పెట్రోల్ కూడా వీడియో తీసినాను, ఏమే అది కూడా తెప్పిస్తాను, పంపిస్తాను కూడా మీకు కూడా. ఏమి వీడియో చూడండి కావాల్సి ఉంటే. బయట నిండా పెట్రోల్, బండి పైపు కోసి పెట్రోల్ తీసినాడు సార్ వాడు. తీసుకేసి వేసి 1 గంట అప్పుడు గాఢ నిద్రలో ఎవ్వరు లేరు. బయటికి పైన ఎక్కి నేను కేకలు కేకలు వేస్తుంటాను, ఒక్కరు కూడా రాలేదు. సార్ ఒకటి వచ్చినాడు. పక్కింటి ఆయన, ఈయన వీళ్ళ తండ్రి బీడి దక్కంటున్నాడు ఈడ మంట పడుతుంటే ఆడ ఆయన కూడా రాలేదు ఆర్పేకి. ఇది సార్ జరిగింది. వెంటనే చర్యలు తీసుకోవాలా. నష్టపరిహారం మాత్రం ఖచ్చితంగా 5 లక్షలు నష్టపరిహారం చేసినాం సార్.
పోలీసులు కంప్లైంట్ చేసినారా? ఏమన్నారు?
వచ్చి వాళ్ళ వీడియోలో ఫోటోలు తీసుకొని పోయినారు. ఏమి మీరు కాల్ చేస్తాము అప్పుడు రాండి అని చెప్పినారు.
బండి ఎవరిది? పెట్రోల్
బండి అది ఇప్పుడు ఏరో వాళ్ళది, అది ఎవరిదో ఏమో.
ఆ పిల్లడే తెచ్చుకున్నాడా?
ఆ పిల్లోడే తెచ్చుకునేది అది బండి, వాడే నడిపేది.
వేసుకొచ్చి కాల్ చేసినాడు.
కాల్ చేసినాడు. ఫుల్ ట్యాంక్ నింపినాడు దాన్ని. ఫుల్ ట్యాంక్ నింపి మొత్తం ఆ పైప్ కోసి పెట్రోల్ అంతా బయటకు తీసాడు.
ఏం పని చేస్తారా?
ఆయన మార్బల్ పని చేస్తాడు సార్.
మీరు?
నేను అమ్మాలి పని చేస్తాను.
పేరా?
నా పేరు శాంతరాజ్ సార్.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.